ఎందరో ప్రేక్షకులను తమ గాత్రంతో అలరించిన అలనాటి ప్రముఖులు అకస్మాత్తుగా అందరినీ వదిలి వెళ్ళిపోతున్నారు. ఈ క్రమంలో తాజాగా తమిళ సంగీతానికి చెందిన ప్రముఖ గాయని ఉమారామణన్ బుధవారం కన్నుమూశారు. ఆమె వయసు 72 సంవత్సరాలు. తమిళ సంగీతానికి ఆమె చేసిన కృషి ఎంతో ఉన్నతమైంది. కేవలం స్టూడియో రికార్డింగ్లే కాదు, ప్రత్యక్ష ప్రదర్శనల ద్వారా ఎంతోమంది ప్రేక్షకులను అలరించారు ఆమె. 35 సంవత్సరాల తన అద్భుతమైన సంగీత ప్రయాణంలో 6000 కంటే ఎక్కువ కచేరీలు చేశారు. అకస్మాత్తుగా ఆమె మరణించారనే వార్త ఒక్కసారిగా అభిమానులను తీవ్ర విషాదంలో నెట్టింది. ఉమారామణన్ మృతికి గల కారణం ఆమె అనారోగ్యమని తెలుస్తోంది. అయితే ఎందరో గాయనీ గాయకులతో కలిసి ఇంతకాలం ఆమె పనిచేశారు. ప్రముఖ సంగీత దర్శకులు ఇళయరాజా, విద్యాసాగర్, మణిశర్మ, దేవా ఇలా ఎంతోమంది గొప్ప వ్యక్తులతో కలిసి సంగీత ప్రయాణాన్ని కొనసాగించారు. మహానది, ఓరు ఖైదియర్ డైరీ, అరంగేట్ర వేలై ఇలాంటి ఎన్నో చిత్రాలకు గాత్రం అందించిన మహాగాయని ఉమారామణన్ తెలుగులో చివరిసారిగా ఓ చిన్నదాన సినిమాలో ఓ పాటను పాడారు. ఆ తర్వాత ఆమె అనారోగ్య సమస్యల కారణంగా బుధవారం రోజున మరణించినట్టు తెలుస్తోంది. పలువురు గాయనీ గాయకులు, ఆమె అభిమానులు ఉమారామణన్ మరణం పట్ల సంతాపం వ్యక్తం చేశారు. ఆమె సంగీత ప్రయాణం విషయానికి వస్తే 1976లో ప్లేబాయ్ అనే ఓ హిందీ చిత్రంతో ఆమె సంగీత ప్రయాణం మొదలైంది. తర్వాత ఆమె మొదటి ప్రాజెక్ట్ 1977లో తమిళ్లో విడుదలైన శ్రీకృష్ణలీల. అంతేకాకుండా ఇళయరాజా స్వరపరిచిన నిజాలగల్ చిత్రంలోని పూంగతావేతాల్ తిరవా అనే పాటకు ప్రాణం పెట్టి పాడారామె. ఉమారామణన్కు తమిళనాట లక్షలాది మంది అభిమానులు ఉన్నారు. ఇళయరాజాతో కలిసి ఎక్కువగా వర్క్ చేశారు ఆమె. 100కు పైగా సినిమాల్లో సహకార గాయనిగా పనిచేశారు. విద్యాసాగర్, దేవా అలాగే మణిశర్మతో సహా ఎందరో ప్రముఖ సంగీత దర్శకులతో ఆమె భాగస్వామ్యమై అద్భుతమైనటువంటి పాటలు పాడారు. ఉమారామణన్ 6 పదుల పాటు సంగీత ప్రపంచాన్ని ఏలారనే చెప్పాలి. ఆమె మరణ వార్త విని సంగీత ప్రముఖులు అలాగే చిత్రసీమ ప్రముఖులు అందరూ కూడా ఆమెకు నివాళులర్పిస్తున్నారు. అంతేకాకుండా ఆమె పాడినటువంటి పాటల గురించి సోషల్ మీడియా వేదికగా కూడా అభిమానులు కూడా మాట్లాడుతూ ఉన్నారు. అలనాటి అద్భుతమైనటువంటి సింగర్గా ఆమెకు ప్రత్యేకమైన గుర్తింపు కూడా ఉందని గుర్తు చేసుకుంటూ ఉన్నారు అందరూ కూడా.